మొట్టమొదటిగా కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. చేతిలో నిత్యము సుఖములు కలవు. చాలమ్మ, ఆయన చేతుల్లో ఉండడం వల్ల ఏమి కలుగుతుంది అనగా ఆయన చేతుల్లో నిత్యము సుఖములు కలవు. ఎందుకు ఆయన చేతుల్లో ఉండాలంటే ఆయన చేతులలో ఉన్న వారికి సుఖం ఉంటుందంట. హల్లెలూయా. ఈరోజు సుఖం అంటే ఏంటమ్మా? ఈరోజు సుఖం అంటే చూడండి, తల్లిదండ్రులు పిల్లలకి చెప్తారు, రే ఈరోజు నువ్వు కష్టపడితే రేపు పొద్దున్న సుఖపడతావురా. ఈ రోజున నువ్వు కష్టపడి పని చేసుకుంటే రేపటి దినాలు కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చు అని మన పిల్లలకు మనం చెప్తాం. సుఖం అంటే ఇప్పుడు చూడండి, కష్టమే లేకుండా సుఖం అంటే అనుకుంటాం, చదివితే సుఖం అంటాం. కొంతమంది ఆశీర్వదిస్తారు పెద్దవాళ్ళు ఏమనంటే, పిల్ల పాపలతో చల్లగా ఉండమ్మా, సుఖముగా ఉండమ్మా అంటారు. కానీ ఆ పిల్ల పాపలే సుఖము లేకుండా తల్లిదండ్రులకు ఆయాసకరంగా మారిపోతారు. ఎక్కడ ఉంటుందమ్మా సుఖం? పిల్ల పాపల వల్ల ఉంటుందా? భర్తతో సుఖముగా ఉండమ్మా నిన్ను నూరేళ్ళు అంటాం. కానీ ఆ భర్తే ఆమె యొక్క జీవితానికి వేదనకరంగా శాపగ్రస్తంగా మారిపోతారు. భర్త ఉంటే సుఖం వస్తుందా? చూడండి, ఆయురారోగ్యాలతో ఉండమంటారు. ఆరోగ్యం ఉన్న వాళ్ళందరికీ సుఖం ఉందా? చూడండి, ఐశ్వర్యముతో ఉండమంటే ఐశ్వర్యం ఉన్న వాళ్ళందరికీ సుఖం ఉంటుందా? చూడండి, లాస్ ఏంజల్స్ చూ చూడండి, మనం చూస్తున్నాం కదా న్యూస్. మొత్తం ఆ యొక్క ప్రాంతం, ఆ దేశం, ఆ యొక్క స్థలం అంతా కూడా ఏమైపోయిందమ్మా? వాళ్ళకి ఐశ్వర్యం ఉంది, వారికి ధనం ఉంది, వారికి గొప్ప ఉన్నతమైనటువంటి స్థితి ఉంది. అయినప్పటికీ కూడా వారి జీవితాలలో సుఖము లేదు. ఈ రోజు ఏమైపోయిందంటే వారు డబ్బు చేతుల్లో ఉన్నారు, డబ్బు సంపాదించుకోవాలన్నటువంటి ఆశలో ఉన్నారు. కానీ ఆ డబ్బంతా పోయిన తర్వాత, వారి యొక్క ఆశలన్నీ అడి ఆశలు అయిపోయిన తర్వాత ఈరోజు దుఃఖంలో ఉన్నారు, వేదనలో ఉన్నారు. చూడండి, కట్టుకున్నటువంటి వస్త్రాలతోనే ఆ స్థలంలో నిలబడిపోయారు. ఈరోజు చూడండి, మంచి ఉన్నతమైన బెడ్ కొనుక్కొని, ఎందుకు కొనుక్కుంటాం? సుఖముగా పడుకుందామని కొనుక్కుంటారు. చూడండి, మనసు నిండా వేదన, మనసు నిండా బాధ ఉందనుకోండి, పడుకోగలరా ఎంత ఉన్నతమైన బెడ్ ఉన్నా? చూడండి, ఒక సామెత ఉంటుంది ఏమనంటే, నిద్ర సుఖం ఎరగదంట. చూడండి, నిద్ర అనగా ఇప్పుడు చూడండి, పడుకోవాలి నిజముగా మనసుగా ప్రశాంతంగా ఉందనుకోండి, ఏ స్థలంలోనైనా నిద్ర వస్తే పడుకుండి పోతాం. కొంతమంది ఎంత ఉన్నతమైన పట్టు పరుపుల మీద పడుకున్న నిద్ర రాదు. ఎందుకనగా వాళ్ళ హృదయం నిండా ఏవో ఏవో రకరకాలైనటువంటి తలంపులు, ఏవేవో రకరకాలైనటువంటి పరిస్థితులు. చూడండి, ఐశ్వర్యం ఉన్నా వాళ్ళకి నిద్ర ఉండదు. పిల్లలు ఉన్నారు అమ్మయ్యా అనుకుంటే పిల్లలు వారికి శోధన అయిపోవచ్చు. అమ్మ నా జీవితంలో నాకు భర్త ఉన్నారంటే ఒకవేళ భర్త వల్ల నీకు వేదన కలగచ్చు. కానీ దేవాది దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంది ఏమనగా, దేవుని యొక్క చేతిలో ఉండడం వల్ల ఏంటి సుఖము?
ఏంటి చూడండి, ఏంటి మనకు మేలు అనగా ఆయన చేతుల్లో సుఖం ఉంటుంది. మరి ఇప్పటి వరకు సుఖం అనుకున్నాము కదా, పిల్లల సుఖం అంటే కాదని తెలిసింది. చూడండి, భర్త వలన సుఖం అంటే కాదు, లోకానుసారమైన ఐశ్వర్యం వలన అంటే కాదు, దేవుని యొక్క హస్తాలలో సుఖం అంటున్నారు కదా. నిజముగా దేవుని యొక్క చేతుల్లో ఉన్నవారు సుఖపడ్డారా? సుఖం అంటే ఏంటమ్మా? హాయిగా నిద్రపోగానే నిద్ర రావడం అంతేనమ్మా. హృదయం అంతా కూడా నెమ్మది కలిగి ఉండడం, భయం లేకుండా ఉండడం, వేదన లేకుండా ఉండడం. చూడండి, దేవుని యొక్క చేతిలో ఉన్న వారికి సుఖం ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో పేతురు దేవుని యొక్క శిష్యుడైన పరిపూర్ణమైన దేవుని యొక్క హస్తాలలో ఉన్నటువంటి పేతురు ఆయన యొక్క జీవితంలో, ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితంలో పరిచర్యలో కొనసాగుతూ దేవుని యొక్క చేతుల్లో నడవబడుతూ ఉంటుండగా ఆయన ఒక రోజున చెరసాలలో వేయబడ్డారు. చెరసాలలో వేయబడిన తర్వాత ఆయనకు బొండ వేసి బిగించారు, ఆయన చేతులకు సంకెళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉండిన తర్వాత ఆయన జీవితంలో చూడండి, అలాంటి పరిస్థితి ఉంటే ఒకవేళ రేపటి దినాన ఆయనకు మరణము, రేపటి దినాన ఆయన్ని మరణానికి అప్పగించాలి. అలాంటి టైంలో ఎవరికైనా కూడా ఎలాగుంటుందమ్మా? టెన్షన్ ఉంటుంది, భయం ఉంటుంది. రేపటి దినాన నన్ను ఎలా చంపుతారో, నన్ను ఎలా కొడతారో, జనాల మధ్యలో ఎలాగుంటుందో నా పరిస్థితి అని టెన్షన్, నిద్ర పట్టదు. కానీ ఈ యొక్క పేతురు గురించి మనం చూసినట్లయితే ఆ చెరసాలలో, ఆ యొక్క సంకెళ్లలో బొండ వేసి బిగించబడినటువంటి ఆ పరిస్థితులలో పేతురు హాయిగా నిద్రపోయాడంట. ఏమయ్యాడమ్మా పేతురు? హాయిగా నిద్రపోయాడు. ఎలా వచ్చింది నిద్ర? ఆయన జీవితంలో ఆయనకున్నటువంటి విశ్వాసం ఏమనగా, నేను నా దేవుని చేతుల్లో ఉన్నాను కనుక ఏదైనా శ్రమ నా మీదికి రావాలంటే నా దేవుణ్ణి దాటుకుని రావాలి నా మీదికి, నా దేవుడి చిత్తం లేకుండా నా మీదికి ఏది రాదని చెప్పి చుట్టూ ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా సరే సుఖముగా హాయిగా నిద్రపోయాడంట. దేవాది దేవుడు చూడండి, ఆయన యొక్క దూతను పంపగా ఆ యొక్క దూత వచ్చింది. ఆ యొక్క చెరచా చూడండి, ఆ యొక్క తాళాలు అవన్నీ కూడా తెరవబడిన తర్వాత ఆ యొక్క పేతురు బయటకు వస్తున్నప్పుడు ఆయన అనుకుంటున్నాడంటే ఇది కలేమో అనుకుంటున్నాడంట. మత్తుగా పట్టింది నిద్ర. చూడండి, వేదన ఉంటే నిద్ర పడుతుందా? కొంతమంది అంటారు పిల్ల పెళ్లి చేయాలంటే నిద్ర ఉండట్లేదండి, అప్పు కట్టాలంటే నిద్ర ఉండట్లేదండి, పిల్లల ఫీజులు కట్టాలంటే అసలు నిద్ర రావట్లేదండి. ఎలాంటి పరిస్థితిలో నెమ్మది కలిగి సుఖము కలిగి ఉన్నాడు పేతురు. ఎలాంటి పరిస్థితిలో? చుట్టూ సంతోషం ఉందా, చుట్టూ ఆనందం ఉందా, చుట్టూ ఐశ్వర్యం ఉందా అంటే ఆయన చేతుల్లో సంఖ్యలు ఉన్నాయి, బొండకు బిగించబడి మరణానికి రేపటి దినాన తీసుకుని వెళ్ళిపోతారన్నటువంటి వార్త తెలిసినప్పటికీ కూడా సుఖముగా నిద్రపోయాడు. ఎందుకనగా ఆయన దేవుని చేతుల్లో ఉన్నాడు కనుక. దేవుని చేతుల్లో ఉన్న వారిని కాపాడుట దేవుని యొక్క బాధ్యత. అందుకే దేవుడు అంటున్నాడు, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని దేని కొరకు నువ్వు ఆలోచన చేయొద్దు. మొట్టమొదట నా నీతిని వెతుకు, నా రాజ్యాన్ని వెతుకు, అనగా నా చేతుల్లో ఉండు నువ్వు, నా కొరకు ఆలోచన చేయి, నీకు ఏది కావాలో నాకు తెలుసు కనుక నేను సమస్తాన్ని కూడా ఇస్తానని దేవాది దేవుడు చెప్తున్నాడు. ఒకనొక రోజున పౌలు సీలలు పౌలు సీలలు ఏం చేయబడ్డారు? చెరసాలలో వారించబడ్డారు, బెత్తాలతో కొట్టబడ్డారు, ఒంటి నిండా కూడా గాయాలు, చాలా భయంకరమైనటువంటి శారీరక వేదన, నొప్పి. చూడండి, బెత్తాలతో కొడితే నొప్పి వస్తుందా, ఆనందంగా ఉంటుందా? చాలా నొప్పి, వేదన. అలాంటి పరిస్థితుల్లో కూడా సామాన్యమైనటువంటి మనుషులైతే ఏడుస్తారు, ఏంటి ప్రభువా నీ చేతుల్లో ఉంటే ఎలాంటి దెబ్బలేంటయ్యా, నీ చేతుల్లో ఉంటే ఇదేం అవమానమయ్యా, నీ చేతుల్లో ఉంటే ఇది ఎక్కడని చేసినటువంటి కుమ్మరిని అన్నట్టుగా మన దేవాది దేవుని ఎందుకు ఇలా చేస్తామంటాం. కానీ నిజముగా దేవుని యొక్క చేతుల్లో ఉన్నవారు ప్రశ్నించరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ యొక్క పౌలు సీలలు వారి యొక్క జీవితంలో బాధలు అనుభవిస్తూ దెబ్బలు తిని రక్తాలు కారిపోతూ ఉంటే ఆ చెరసాల దగ్గర ఉండి వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ పాటలు పాడుతున్నారంట. హల్లెలూయా. ఎలా వస్తుంది స్తుతి కీర్తన? ఎలా వస్తుంది ఆనంద కీర్తన? దైవజనుడు ఒక పాట రాశారు, ఏమనగా చూడండి, నా యొక్క హృదయంలో స్తుతి కీర్తన రావట్లేదు నాకు, ఎందుకనగా నా చుట్టూ వేదనలు, నా చుట్టూ బాధలు, నా చుట్టూ కన్నీరు. కానీ దైవజనులైనటువంటి యొక్క పౌలు సీలలు వారి యొక్క దేహం అంతా కూడా రక్త పాలైపోయినా సరే, రక్తము చిందింపబడుతున్నా సరే, ఆయన మాత్రము దేవుని యొక్క సన్నిధిలో స్తుతిస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. ఎందుకనగా ఆయన దేవుని చేతిలో ఉన్నారు గనుక సుఖము, ఆయన దేవుని చేతిలో ఉన్నారు గనుక సుఖము కలుగుతుంది. హల్లెలూయా. మనం ఎప్పుడైతే దేవుని యొక్క చేతుల్లో ఉంటామో మనకు ఒక్కొక్కసారి శ్రమకు అనుమతించబడతాం మన జీవితంలో. నా జీవితంలో కూడా దేవుని యొక్క చేతుల్లో ఉండాలని ఆశ కలిగి జీవిస్తూ దేవుని యొక్క పరిచర్య రోషముగా చెయ్యాలనుకున్నటువంటి పరిస్థితుల్లో చాలా చాలా ప్రార్థనల ద్వారా బహుమానముగా ఇవ్వబడినటువంటి నా భర్త, నా యజమానుడు దేవుని యొక్క సన్నిధానంలోనికి పిలవబడిన తర్వాత కృంగిపోయానమ్మా, వేదన పడిపోయాను, ఇక అయిపోయింది నా జీవితం అనుకున్నాను. దేవా నీ చేతుల్లో ఉన్నాను కదా ప్రభువా, నాకు ఎందుకు ఇలాంటిది అనుమతించబడింది అని వచ్చేది మనసులో నుండి మరలా అనుకున్నాను, దేవా నిన్ను అనడానికి నేను సరిపోనయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. రేపటి దినం అన్నది నేను ఆలోచన చేయలేనటువంటి పరిస్థితి, రేపు అన్నది భయం పుట్టించేది నాకు. కానీ ఇప్పుడు ఆలోచన చేస్తే దైవజనులు మరణమైపోయి ఇంచుమించు ఐదు సంవత్సరాలు అవుతుంటుండగా ఎలా జరిగింది, ఒక్క రోజే గడవదనుకుంటే ఇంతకాలం ఎలా బ్రతికాను దేవాని కృప. ఎందుకనగా మన దేవాది దేవుని చేతుల్లో మనం ఉన్నప్పుడు మన దేవుడు మనల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. హల్లెలూయా. ఆయన చేతుల్లో సుఖం ఉంటుంది, ఆయన చేతుల్లో నెమ్మది ఉంటుంది, సుఖము. ఎందుకనగా ఒకవేళ మన చుట్టూ అప్పుల బాధలు ఉన్నాయా, నీవు నిజముగా దేవుని చేతుల్లో ఉంటే, దేవుని చేతిలో ఉండడం అంటే ఆజ్ఞల ప్రకారముగా జీవించడం, దేవుడు చెప్పినటువంటి రీతిగా విధేయత కలిగి ఉండడం, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండడం. దేవుని యొక్క చేతుల్లో నీవు ఉన్నప్పుడు నీ చుట్టూ అప్పు బాధ ఉన్నా సరే అప్పు బాధ నీ యొక్క సంతోషాన్ని తీయలేదు.
నీ చుట్టూ కన్నీటి అనుభవాలు ఉన్నా సరే ఆ కన్నీటి అనుభవము నీలో నుండి ఆనందాన్ని తీయలేదు. దేవుని యొక్క బిడ్డలకు ఒకవేళ పడిపోయినా సరే దేవుని యొక్క బిడ్డలు సుఖముగా ఉంటారు. ఎందుకనగా ఈ రోజున నేను కష్టంలో ఉన్నా, ఈ రోజున నేను అప్పు బాధలో ఉన్నా, ఈ రోజు నేను కన్నీటి అనుభవంలో ఉన్నా, ఈ రోజు నేను అవమానంలో ఉన్నా, నా తండ్రి నన్ను ఒకానొక రోజున పైకి లేపుతాడన్నటువంటి విశ్వాసము దేవుని యొక్క చేతిలో ఉన్న వారికి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మనం దేవుని యొక్క చేతిలో ఉన్నప్పుడు మాత్రమే, చూడండి, దేవుని యొక్క చేతిలో ఉంటే కష్టాలు రావని చెప్పలేదు దేవుడు. దేవుని యొక్క చేతిలో ఉన్నప్పుడు అంతా కూడా పూల, చూడండి, రోజా పువ్వుల్లాగే ఉంటది మన బ్రతుకని దేవుడు చెప్పలేదు. పూల పాన్పులాగా ఉంటుంది మన బ్రతుకని చెప్పలేదు. దేవుడు అన్నాడు, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు లోకములో ఉన్న వారి కంటే ఎక్కువ వస్తాయి, కష్టాలు వస్తాయి. కానీ దేవుని యొక్క చేతుల్లో ఉన్న వారికి జరిగేది ఏంటో తెలుసా? వాటన్నిటిలో నుండి దేవుడు తప్పించి కష్టాల పాలయ్యపోయి అయిపోయిందిరా ఈమె జీవితము, అయిపోయిందిరా వీడి జీవితం అనుకునేలాగున దేవుడు లీన్ స్టేజ్కి తీసుకొస్తాడు. ఆ తర్వాత దేవాది దేవుడు పై స్టేజ్కి తీసుకెళ్తాడు. హల్లెలూయా. అప్పుడు అర్థమవుతుంది దేవుని యొక్క శక్తి ఏంటో. దేవుణ్ణి పట్టుకున్న వారు కొంతకాలము పడినట్టుగా ఉంటారేమో, కానీ వారి యొక్క పడిపోయినటువంటి స్థితి కూడా వారి జీవితంలో ఉన్నతమైన దీవెన కొరకే. హల్లెలూయా. చూడండి, ఈ రోజున దేవుని యొక్క చేతిలో ఉండడం వలన సుఖం ఉంటుంది. సుఖము. ఈ రోజున డబ్బు లేకపోవచ్చమ్మా, అప్పుల బాధ ఉండొచ్చు, ఏ పరిస్థితి ఉన్నా సరే ఒక ధైర్యం ఉంటుంది మన హృదయంలో. ఏమనగా, నా దేవుడు ఉన్నాడు కదా, నా దేవుడు చేస్తాడు, నా దేవుళ్ళో నేను ఉన్నాను కదా. ఒక చక్కని మాట దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల అడగండి, మీకు ఏది కావాలో ఇస్తానంటున్నాడు. చాలా ఛాలెంజ్గా చెప్తున్నాడు దేవుడు, నీకేది కావాలో అడుగు. ఎప్పుడు లోకానుసారంగా బ్రతుకుతూ దేవా అడుగుడు ఇమ్మన్నావు కదయ్యా, నాకు ఇవ్వయ్యా అంటే నీకేమీ దొరకదమ్మా. ఎప్పుడు అడగాలో తెలుసా? దేవుడు అంటున్నాడు, నా యందు నువ్వు ఉండి అడుగు, నీ యందు నా మాటలు ఉంచుకుని అడుగు, ఏదైనా అడుగు, నేను ఇస్తాను నీకు అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈ రోజున మన జీవితంలో దేవుని యొక్క చేతిలో ఉండకుండా ఈరోజు నువ్వు ఎంత కన్నీరు విడిచినా, దావీదు అన్నాడు, నేను ఏడుస్తుంటే నా కన్నీటితో నా పరుపు తేలిపోతుంది. ఈ రోజున నీవు దేవుని చేతుల్లో లేకుండా దావీదు గారిలాగా పరుపు తేలిపోతుంది అన్నట్టుగా నీవున్నా, దావీదు గారు దేవుని చేతిలో ఉండి ప్రార్థన చేశారు కనుక ఆయన ఆశీర్వదించబడ్డారు. దావీదు కన్నీరు పరుపు తేలిపోయినట్టుగా కన్నీరు విడిచాడు కదా, దావీదు కాపాడావు కదా, నన్ను కూడా కాపాడు ప్రభు అని నీవు లోకము చేతుల్లో ఉండి దేవుని దగ్గర నుంచి మేలు పొందాలంటే మాత్రము నీ జీవితంలో దేవుని యొద్ద నుండి ఏమి పొందుకోలేవమ్మా.
ఈరోజు నేను నీకు సంతోషం కావాలన్నా, ఈరోజు నేను నీకు సుఖము కావాలన్నా, ఈ రోజున నీకు నెమ్మది కావాలన్నా ఎప్పుడు అనగా దేవుని యొక్క చేతులలో ఉన్నప్పుడు మాత్రమే. నీ కన్నులకు దేవుడు ఒక నిబంధన ఇచ్చాడు, ఇదిగో ఇలాగునే నువ్వు చూడాలి, ఇంతకు మించిన దాని వైపు నీ కన్నులు వెళ్ళకూడదని దేవుడు నీకు ఒక గిరిగియ్యగా దానిని దాటిపోయి నీ కన్నులు ఇష్టానుసారమైనవి చూసి దేవా అడగమన్నావు కదా, ఇస్తానన్నావు కదా అంటే నీ కళ్ళు నా చేతుల్లో ఉన్నాయా? నీ చెవులు నా చేతుల్లో ఉన్నాయా? నీ నోరు నా చేతుల్లో ఉన్నదా? లోకంలో ఉండి నా నుండి కోరుకోవాలంటే నీకేమి రాదు. దేవుడు అంటున్నాడు, నా యందు మీరు, మీ యందు నా మాటలు ఉన్నప్పుడు, దేవుని యొక్క చేతుల్లో మనం ఉన్నప్పుడు మనకి సుఖము కలుగుతుంది. హల్లెలూయా. మన చుట్టూ కన్నీటి అనుభవం ఉన్నా సుఖముగా ఉంటామమ్మా. మన చుట్టూ వేదనకరమైన పరిస్థితులు ఉన్నా సుఖముగా ఉంటామమ్మా. చూడండి, ఆత్మీయంగా ఎవరైతే దేవుని యొక్క చేతుల్లో ఉన్నారో వారందరూ కూడా ఆనందంగా పూల పాన్పులో బ్రతకట్లేదు, కానీ సుఖముగా ఉంటారు. ఎందుకనగా దేవాది దేవుడు వారి యొక్క జీవితాలలో ఏ సమయంలో ఏది అవసరమో తీరుస్తూనే ఉంటారు. అద్భుతమైన దేవుని యొక్క సహాయాన్ని కనపరుస్తూనే ఉంటారు. అలాంటివి నా జీవితంలో చెప్పాలంటే తిని తిండి విషయంలో కూడా దేవుని యొక్క కృపను అనుభవించగలుగుతున్నాను. హల్లెలూయా. ఈ రోజున మీ జీవితాలలో దేవుని చేతుల్లో ఉన్న వారి పోషణ ఆశ్చర్యకరంగా ఉంటది. దేవుని యొక్క చేతుల్లో ఉన్న వారి యొక్క జీవన విధానం ఆశ్చర్యకరంగా ఉంటది. చూడండి, మా అమ్మగారు ఇక్కడే ఉన్నారు. ఆవిడ ఏమంటారంటే, నీకు చాలా పిరికి కదా, ఎవరు నీ పక్కన ఎవరు లేకపోతే కనీసం నడవలేవు కదా, ఒక్కదానివి ఎలా చేస్తున్నావమ్మా అంటారు. కానీ మనం అయోగ్యులమే. మన అయోగ్యతను దేవుడు లోకంలో చూపించి అయోగ్యతలో దేవుని యొక్క శక్తిని తెలియపరుస్తారు. హల్లెలూయా. దేవుని యొక్క చేతుల్లో ఉంటే మనకి సుఖము కలుగుతుందమ్మా.